సిర్పూర్ నియోజక ప్రజలందరికీ కూడా నమస్కారాలు మిత్రులారా. ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే హరీష్ బాబు గారు గత రెండు సంవత్సరాలలో ఆయన చేసినటువంటి పనులు, తెలంగాణ సమాజం ఈరోజు సిర్పూర్ యొక్క ప్రజలు వాళ్ళ యొక్క భావన, ఆయన పాలన పట్ల, ఆయన నాయకత్వం పట్ల సిర్పూర్ యొక్క ప్రజలు ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు అంటే చాలా ఘోరంగా రియాక్ట్ అవుతున్నారు. చాలామంది బాధపడుతున్నారు ఆయన పాలనను చూసి. మేము ఎన్నో కలలు కన్నాం, ఎన్నో ఆశలు పెట్టుకున్నాం హరీష్ బాబు గారి మీద, కానీ అవన్నీ కూడా నీళ్ళల్లో కొట్టుకుపోయినాయి అని చెప్పేసి ఈరోజు సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. హరీష్ బాబు గారికి నేను చాలా గౌరవిస్తాను నేను ఆయనను. ఆయన సక్సెస్ అవ్వాలని కోరుకున్న వ్యక్తులలో నేను కూడా ఒక్కరిని. ఈరోజు ఆయన ఆయన దేవుడు గొప్ప అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని ఆయన గొప్పగా వాడుకోవాలని నేను కూడా ఆశించిన ఆశించిన ఫలితం అనేది జరగలేదు. మనం ఊహించుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. కానీ ఒక చిన్న పిల్లవాడి చేతిలో రాజ్యాన్ని పెడితే రాజ్యం అంతా అస్తావ్యస్తం అవుతుంది. ఒక చిన్న బాలుని చేతిలో నియోజకవర్గాన్ని అప్పగిస్తే రావణ కాష్టంగా మారిపోయింది. ఈరోజు ఎవరి జీవితాలలో, రైతుల జీవితాల్లో వెలుగు లేదు, మహిళల జీవితాలలో వెలుగు లేదు, యువకుల జీవితాలలో వెలుగు లేదు, ఏ ఒక్కరి జీవితాలలో వెలుగు లేదు. ఎక్కడ చూసినా కూడా ఈరోజు కడుపుతో రగిలిపోతున్నారు, కడుపుతో మండిపోతున్నారు. ఇలాంటి నాయకుడిని ఎన్నుకున్నందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు, గుండెలు బరువెక్కుతున్నాయి ఈరోజు. ఇదంతా ఎవరు మాట్లాడుతున్నారా అంటే సామాన్య ప్రజలు కాదు, ఈరోజు బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు బయట. మేము ఏదో అనుకున్నామన్నా కానీ ఏదో జరిగిపోయింది, ఏమో చేస్తాడు అనుకుంటే ఏదో చదువుకున్న చదువుకున్నోడు కదా, ఏదో డాక్టర్ కదా, చట్టాలు తెలుసుంటాయి, అంతా కూడా తనకు తెలుసుంటుంది మేము అనుకున్నాం. కానీ ఏ ఒక్కరు కూడా మేము ఆశించిన దానికంటే ఏది కూడా ఆయన చేయలేదు. మేము చాలా బాధపడుతున్నాం, ఇలాంటి వ్యక్తిని ఎన్నుకుందామని చెప్పేసి ఈరోజు బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారన్న. ఎందుకు ఒక అన్ఫిట్ ఎమ్మెల్యే ఎందుకు అని నేను అంటున్నానంటే నేను అనట్లే, ప్రజలే అంటున్నాను. ఈరోజు ఆయన పొలిటీషియన్, ఫెయిల్యూర్ పొలిటీషియన్ అని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు. ఎందుకు పొలిటీషియన్ ఆయన ఫెయిల్యూర్ అంటే నేను చెప్తాను. ఎందుకంటే ఆయన గతంలో ఏ విధంగా మాట్లాడినాడు, ఈరోజు ఏ విధంగా చేస్తున్నాడు. పాల్వాయి రాజ్యం అంటే ఏంటిదో నేను చూపిస్తానన్నాడు. అంటే ప్రజలకంతా ప్రజల చెవులలో ఈరోజు పూలు పెట్టి వాళ్ళ చెవులలో అమాయకులను చేసి వాళ్ళని పిచ్చోళ్ళని చేసిండు ఈరోజు. ఇంత ఘోరం అంటే ఆనాడు ఏమని మాట ఇచ్చినాడంటే, నేను పోడు భూములకు పట్టాలిస్తా, వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు, నేనేందో నా దమ్మేందో నేను నిరూపించుకో నిరూపించుకుంటా. ఎందుకంటే కేంద్రం అనేది ప్రభుత్వం అనేది మా చేతిలో ఉంటుంది, వీళ్ళ ఎవరి వల్ల కాదు, వీళ్ళతోటి ఏమీ కాదు, ఒక్క హరీష్ బాబు నమ్ముకోండి, ఒక్కసారి అవకాశం అంటే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పేసి మొత్తం నియోజకవర్గ ప్రజల ఇలా చెవులల్లా పూలు పెట్టిండు, పంగనామాలు పెట్టి ఈరోజు పంపించిండు అందరినీ. ఏమన్నాడు? పోడు భూములకు పట్టాలు, అది బాధ్యత నాది, నేను గెలిచిన ఎంబడే కేంద్రం ప్రభుత్వంతో మాట్లాడి పార్లమెంట్లో ఒక చట్టం తీసుకొస్తా, మొత్తం మీరు అందరూ సంతోషపడాలి బిడ్డ అని చెప్పేసి ఇంత ఘోరంగా చెవులలో పూలు పెట్టిండానా? ఒకసారి ఆలోచించండి. అది నేను చెప్పిన మాటలు కాదు, ఆయన ఎన్నికలలో మేనిఫెస్టోలో ఆయన మాట్లాడిన మాటలు. సరే, ఇకపోతే అది ఆయన వల్ల కాలేదు, అక్కడైనా ఫెయిల్ అయిపోయిండు. ఎన్నిసార్లు నువ్వు కేంద్రం దగ్గర వెళ్ళావన్నా, ఎన్నిసార్లు నువ్వు కేంద్ర ప్రభుత్వంతో నువ్వు సంప్రదింపులు చేసి ఎన్నిసార్లు పోడుములకు పట్టాలు అని చెప్పేసి ఎక్కడ మాట్లాడినావన్నా అంటే దానికి ఎలాంటి కూడా మనకు సాక్ష్యాలు లేవు. ఇక నేను జైలుకి వెళ్ళినా అని చెప్పి నలభై రోజులు జైలుకి పోయినా అని చెప్పినావు. సరే సార్, చాలా బాగా చెప్పినావు, నలభై రోజులు జైలుకి పోయినావు, నేను ఒప్పుకుంటా. కానీ నీతో వెళ్ళినటువంటి వాళ్ళు ఈరోజు అనేక నలభై మంది, చాలామంది ఈరోజు నీతో పాటు జైల్లోకి వెళ్ళినారు. నువ్వేమన్నావు ఆ రోజు? నేను గెలిచినాక మీ మీద ఉన్న కేసులన్నీ కొట్టేసి మిమ్మల్ని స్వతంత్రులు చేస్తాను అన్నాడు. మరి వాళ్ళ కేసులు అనేవి ఇంకా ఉన్నాయా లేదా అని చెప్పేసి అది మీరు నిర్ణయించుకోవాలా. పాపం అనేకులు అమాయకులు అందరూ కూడా ఈరోజు జైల్లో మగ్గిపోయినారు. వాళ్ళకి న్యాయం జరిగిందా అంటే అప్పుడు న్యాయం జరగలేదు. ఇప్పుడు నువ్వు గెలిచిన ఎమ్మెల్యే అయినాక కూడా నువ్వు న్యాయం చేయలేదుగా అన్న. ఒకసారి మీరు నువ్వు ఆలోచించండి. ఆ విషయాలలో కూడా నువ్వు ఫెయిల్యూర్ అయిపోయినావు అని చెప్పేసి సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇంకో మాట మాట్లాడినావు, అది ఏమిరా అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా యువతకు ఉపాధిస్తలేరు. నేను ఒక యువకుణ్ణి, నేను ఒక కోళ్ళాగాను యువ యువకుల యొక్క ఆ పరిస్థితులు వాళ్ళ బాధలు నాకు మాత్రమే తెలుసు అని చెప్పేసి ముసలి కన్నీరు గార్చి ఒక దొంగ ఏడుపు ఏడిచినావు. సరే కదా, ఈయన ఏదో చేస్తాడని యువకులు నమ్మి నీకు ఓట్లేసిండ్రు. ఏమని చెప్పినావన్నా ఆ రోజు? నేను ఎస్పీఎం కంపెనీలో బయట వాళ్ళు ఐదు వేల మంది వచ్చిరన్నా, నన్ను నమ్ముకోండి, ఈ పాల్వాయిని నమ్ముకుంటే నాలుగు వేల మంది స్థానికులను ఇంటికొకరు చొప్పున ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తానని చెప్పి నీ మేనిఫెస్టో నువ్వు పెట్టినావు. ఇది వాస్తవం కాదా? కానీ నువ్వు ఇప్పుడేం చేసినావు? వాటి ఊసే మాట్లాడి ఈరోజు ధర్నాలు చేస్తారు, ఏదేదో యువకులు బయటకు వచ్చి ఇంత గందరగోళమైన పరిస్థితి ఉన్నదని కూడా కనీసం నీకు చీమ కుట్టినట్టు కూడా ఈరోజు లేదంటే యువకుల పట్ల వాళ్ళ ఉపాధి పట్ల నీకేమైనా ఉన్నదా? లేదు. కనీసం నువ్వు మాట్లాడతలేవు. వాళ్ళకు ఉపాధి కల్పించే విషయంలో నువ్వు ఫెయిల్ అయినావు. ఇప్పుడు ఎందుకు నువ్వు మొహం చాటుకుని వెళ్ళిపోతున్నావు? ఎందుకు వాళ్ళ మీద మాట్లాడతలేవు అంటే నీతోటి ముచ్చటేందంటే నీతో కాదు, విషయం ఏంటంటే నీకు తెలియదు, ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది కనీసం నీకు లేదు, ఒక సబ్జెక్ట్ లేదు. ఎవరిని సంప్రదించాలి, ఏం చేయాలి, యువకుల పట్ల వాళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలనే ఆలోచన అనేది నీకు లేదు. అందుకోసమే నువ్వు మౌనం వహిస్తున్నావు. అయినా నీ వల్ల కాదు అని చెప్పేసి ఈరోజు నియోజక ప్రజలకు చాలా క్లియర్ కట్గా అర్థమైందన్న. అక్కడ కూడా నువ్వు ఫెయిల్ పొలిటీషియన్, ఫెయిల్యూర్ అయిపోయినావు. ఇక ఇంకేమన్నావు, ఈ నియోజకవర్గంలో మా నాయన కట్టించిన ఇండ్లే ఉన్నాయి, గుణ పెంకిట్టులు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయని చెప్పేసి నువ్వే కదా నా రోజు మాట్లాడినావు. నిన్ను నమ్ముకున్నారు పేద వర్గాలు, పేద బిడ్డలు, ఈ మట్టిని నమ్ముకున్న పేద బిడ్డలు అందరూ కూడా అమాయకులను చేసినావు. మరి నువ్వు గెలిచిన తర్వాత ఏమన్నావు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దాదాపు మూడు లక్షలతో నేను స్లాబ్ స్లాబ్ ఇల్లు నేను నిర్మిస్తా నిర్మించి అందరి కూడా నేను నిర్మించే బాధ్యత ఈరోజు హరీష్ బాబు తీసుకుంటాడు. భాజపా పార్టీకి ఓటేయండి అని మీరు అన్నారు. మరి ఒక్కసారైనా మరి వాళ్ళకి ఇండ్లు కట్టించినావా? ఏం ముఖం పెట్టుకుని పోతావన్నా గ్రామాలల్లా? నీకు ఎందుకన్నా నిన్ను నమ్ముతారు ప్రజలు ఈరోజు? ఇంత మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇంత దుర్మార్గమైనటువంటి హామీలు ఈరోజు ప్రామిస్ చేసినావు, దాన్ని నిలబెట్టుకున్నావా? లేదే, ఫెయిల్ అయిపోయినావు నువ్వు, నీ వల్ల కాలేదు. ఇంకేమన్నావు, బెంగాలీ క్యాంపులలో ఈరోజు బెంగాలీ సోదరులకు మరి ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తా వాళ్ళకి అన్యాయం పో అయిపోతున్నారని ఘోరాతి ఘోరంగా చాలా దుర్మార్గంగా వాళ్ళను నువ్వు మోసం చేసినావు ఈరోజు. అందుకే గంప గుర్తగా వాళ్ళతో ఓట్లు వేయించుకున్నావు. కానీ ఈరోజు ఆ ఊసే లేదు. ఎందుకు వాళ్ళకు బెంగాలీ వాళ్ళకు ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వలేకపోతున్నావు? నీ వల్ల ఫెయిల్, నీ వల్ల అవార్డు లేదు, వాళ్ళనే మోసం చేసినావు. ఏం ముఖం పెట్టుకొని రేపు పొద్దున వాళ్ళ ఊర్లలో పోతావన్న బెంగాలీ క్యాంపులకు వాళ్ళకి ఏం సమాధానం ఇస్తానమ్మా? మా సోదరులు, మా బెంగాలీ సోదరులకు రేపు ఏం సమాధానం ఇస్తావన్నా? ఫెయిల్ అయిపోయినావన్నా ముఖం ఏడ పెడతావన్నా ఏడ పెడతావన్నా? ఈరోజు ఇంత ఘోరంగా వాళ్ళని మోసం చేసినావు, వాళ్ళకి క్షమాపణ చెప్పు. ఇంకేమన్నావు, బెంగాలీ సోదరులకు ఆ బెంగాలీ మీడియంలో పెట్టించి వాళ్ళకి టీచర్లను నేను బర్మి భర్తీ చేస్తాము అని మాట్లాడినావు. ఎక్కడికి పోయినాయి నా మాటలు? ఇంత పచ్చి అబద్ధం, ఇంత మోసం, చిన్నపిల్లలను మోసం చేసినట్టు మోసం చేసినావు. మా ప్రజలు పాపం అమాయకులు అయిపోయారు, నీ చేతిలో బలైపోయారు ఈరోజు. ఈరోజు వాళ్ళు మౌనం వహిస్తున్నారు, వాళ్ళు బాధపడుతున్నారు ఈరోజు. ఇక కేంద్రాన్ని సంప్రదిస్తా వంద గ్రామాలలో ఈరోజు అటవీ అను అనుమతులు లేకుండా రోడ్లు వేస్తలేరు. మరి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వాలంటే కేంద్రంతో సాధ్యమవుతుంది, అది నాతోనే సాధ్యమవుతుంది. కేంద్రంతో సంప్రదింపులు చేసి అటవీ అనుమతులు తీసుకొచ్చి రేపే వేస్తా మాపే వేస్తా అని చెప్పేసి ఎంత ఘోరంగా మోసం చేసినావన్నా.
ఏడ పెడతావన్నా తల, ఎక్కడ పెడతావన్నా నీ మొహం చూపిస్తావా ప్రజలకు? మరి ఎందుకు నువ్వు వాళ్ళకు బీటీ రోడ్లు వేస్తలేవు? అటవీ అనుమతులు ఎక్కడ తీసుకొచ్చినావు నువ్వు? చూపెట్టు వాళ్ళ జాడేది. దానికి ఏమైంది మనం మాట్లాడతావు? విషయం ఏంటంటే ఓట్లు వేసినాక ఒక తీరు, ఓట్లే నువ్వు గెలిచినాక ఒక తీరు. ఓట్లు మావి, రాజ్యం మీది. మేమేమో ఈ బురదలా నడవాలి, నువ్వు మాత్రం ఆ తారకార్లలో ఎదుర్కొంటా రోడ్ల మొత్తం తిరగాలి. అంటే ఓట్లు మాయి, రాజ్యం మీది. గిదా ఎంత ఘోరంగా ఫెయిల్ అయిపోయినావు నువ్వు. ఏం సమాధానం చెప్తావన్నా నువ్వు? ఈరోజు కావటాల ఈస్గాము ఈ బెజ్జూరు ప్రాంతాలలో ముప్పై పడకల ఆసుపత్రి కడతా, ఎందుకంటే నేను ఒక డాక్టర్ని, నేను యాక్టర్ని కాదు పోయి, నేను ఒక డాక్టర్ని, నాకే తెలుసు ఆరోగ్యం, వైద్య విషయంలో నాకు మించిన తోపు ఎవరు లేదన్నావు. ఏడగట్టినావన్నా ముప్పై పడకల ఆసుపత్రి ఏడుందన్నా? ఎంత గొప్ప ఫే ఇంత దారుణంగా ఫ్లాప్ అవుతావన్నా నువ్వు? ఇంత ఘోరంగా నువ్వు వాళ్ళని మోసం చేసినావు. ఈరోజు ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? ఒక అన్ఫిట్ ఎమ్మెల్యే, ఒక బలహీనమైన ఎమ్మెల్యే, ఒక చాతకాని ఎమ్మెల్యేలాగా ఈరోజు ప్రజలు నిన్ను చూస్తారు. ఏం ఏం ముఖం పెట్టుకుని నువ్వు ఊర్లలో, గ్రామాలలో, మండలాలలో తిరుగుతావన్నా? ఏడన్నా సమాధానం చెప్తావు ప్రజలకు? ఏడ ముఖం పెట్టుకుంటావు ఈరోజు? ఈరోజు అడుగుతారు. ఇంకేమన్నావు? ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిధులతో నువ్వు ఏం చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు అనలే. నీ మేనిఫెస్టో, నీ స్పీచ్లలో కానీ, నీ మీటింగ్లల్లో కానీ ఏం మా ఏం సమాధానం, ఏం నువ్వు స్పీచ్లు ఇచ్చినావు అన్నా అంటే కేంద్ర ప్రభుత్వ నిధులే ఇస్తా, రాష్ట్ర ప్రభుత్వంతో సమేతం సంబంధం లేదు అని ఆ రోజు మాట్లాడినావు. ఏమని మాట్లాడినావు ఈరోజు? ఇప్పుడేమంటున్నావు? కేంద్ర ప్రభుత్వం నిధులు ఏం లేవు, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని ఈరోజు మళ్ళీ నువ్వు మాట మార్చి రంగులు మారుస్తున్నావు. ఏందన్నా ఇది? ప్రజలు పిచ్చోళ్ళన్నా? చదువుకున్న వాళ్ళు అనేక మంది నియోజకవర్గంలో యువతకు యువకులందరూ చూస్తారు. ఏమన్నావు నువ్వు? కేంద్రాన్ని సంప సంప్రదిస్తా నేను, కేంద్ర నిధులతోటి కాగజ్ నగర్లో ఏం చేస్తా, పట్టణాన్ని మోడల్గా చేస్తా, నేను మోడల్ టౌన్షిప్గా మారుస్తానన్నావు. ఏడ మార్చినావన్నా? అడుగుకో గుంత, గజానికి గొయ్యి రోజు పెట్టినావు. ఏమైంది కేంద్ర నిధులు? ఏడవైన కేంద్ర నిధులు ఎవరు అడగాలి? కేంద్ర నిధులు లేవే. ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయిపోయినావు నువ్వు. దీని మీద ఏం మాట్లాడతావన్నా నువ్వు? ప్రజలు వీరంతా చూస్తారు ఈరోజు. నువ్వు చేసే ప్రతి పనులు చూస్తారు. నువ్వు ఎక్కడ తప్పించుకుంటున్నావు? నువ్వు ఇచ్చిన హామీలన్నీ ప్రజలకు తెలవయా? వాళ్ళు వింటలేరా? వాళ్ళకి అర్థమైపోయింది నువ్వు అన్ అన్ఫిట్ ఎమ్మెల్యే అని చెప్పేసి. ఒక పనిజాతగాని నాయకుడిని, ఒక అత్యంత బలహీన నాయకుని మేము ఎన్నుకున్నామని చెప్పేసి ఈరోజు ప్రజలు ఈరోజు మాట్లాడతలేరా? మీ బీజేపీ కార్యకర్తలే మాట్లాడుతున్నారు ఈరోజు నీ మీద. ఈరోజు సిరిపూర్లో బస్ స్టాండ్ లేదన్నావు, ఎంతమంది సిపాయిలు వచ్చిండ్రు, వాళ్ళు ఏం చేయలేకపోయినరు, నన్ను నమ్ముకోండి, నేను ఒక సిపాయిని, సిరిపూర్లో బస్ స్టాండ్ కట్టే బాధ్యత హరీష్ అన్న తీసుకుంటానని చెప్పేసి చిలక పలుకు పలికినావు. ఈరోజు ఏమైందన్న? రెండు సంవత్సరాలు అవుతుంది, ఒక ఇటుక కట్టలే, ఒక తట్టెడు మట్టి మోయలే నువ్వు సిరిపూర్లా. సిరిపూర్లో ఇక్కడ నామినేషన్ వేసినావు, మా ప్రాంతంలో ఈరోజు బట్ బస్ స్టాండ్ లేదు, ఒక డిగ్రీ కాలేజ్ లేదు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, ఒక ఐటీఐ కాలేజ్ లేదన్నా. ఏం మాట్లాడతావన్నా నువ్వు?
మరి ఏ ఎందుకు చేయలేకపోయినావు నువ్వు? అట్టర్ ఫ్లాప్, ప్రతి విషయాలలో అట్టర్ ఫ్లాప్. నువ్వు వెనక తిరిగి చూస్తే అన్ని ఫ్లాపులు తప్ప నువ్వు చేసింది ఎక్కడ ప్రజల ముందు ఏం కనబడతలేదు. ఎందుకంటే నువ్వు ఏం చేయలేదు కాబట్టి ప్రజలు చూస్తాను ఈరోజు. ఇకపోతే ఈ నియోజకవర్గంలో నీ చాలా స్పీచ్లు నేను విన్నా. మన చుట్టంతా సముద్రం ఉన్నది, నీళ్లున్నాయి, జలపాతాలు పొంగుతున్నాయి, కానీ రైతన్నల నోట్ల మట్టి కొట్టిపోయింది. మరి వాళ్ళ చుక్క భూమి తడుస్తలేదు, గజం భూమి తడుస్తలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా మాట్లాడినావు. నిజమే, గజం భూమి తడుస్తలేదు. ఆ రోజు గజం భూమి తడుస్తలేదు, నువ్వు ఎమ్మెల్యే అయినా కూడా గజం భూమి తడుస్తలేదు అని చెప్పేసి ప్రజలు చూస్తారు. జగన్నాథ్పూర్ ప్రాజెక్టు జగంలో కలిసిపోయింది, నువ్వు ఎమ్మెల్యే అయినాక. కొమ్రంభీం ఆడా ప్రాజెక్టు నీళ్లు కొల్లగొట్టుకోపోయినావు. ప్రాణహిత ప్రాజెక్టు ఈరోజు ఈరోజు పాత్ర పెట్టి పడ్డబడు పాత్ర వేయబడింది. ఏ ప్రాజెక్టును ఉద్ధరించినావన్నా నువ్వు? నీళ్ల కోసం ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ జగన్నాథ్ ప్రాజెక్ట్ ఎందుకు కడతలేవు? మరి వంద కోట్ల నిధులు అన్నావు, ఏడబెట్టినవన్నా వంద కోట్ల నిధులు? వంద కోట్ల అభివృద్ధి చూపెట్టి ఈరోజు ప్రజలకు వాటి లెక్క ప్రజల ముందు పెట్టు నువ్వు అంటే ఎందుకు భయపడుతున్నావు? నీకు ఎందుకు భయం అవుతున్నది? వంద కోట్ల నిధులు ఏడపోయినావంటే నీకు ఈరోజు సమాధానం చెప్పే దమ్ము లేదు. వంద కోట్ల నిధుల యొక్క ప్రెస్ మీట్ నువ్వు పెట్టు. ఈ వంద కోట్లు నువ్వు ఏడ ఏడ పెట్టినావో ప్రజల ముందు నిలబెట్టు నువ్వు. ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత ప్రజలకు చూపెట్టు నువ్వు, అప్పుడు ప్రజలు నమ్ముతారు. కానీ నువ్వు అది పని చేయలే, నువ్వు అటర్ ఫ్లాప్ అయిపోయినావు. మరి వంద కోట్ల నిధులు ఏమయ్యానంటే నువ్వు చెప్పట్లేదు. అంటే మిత్రులారా ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే పాల్వాయి హరీష్ బాబుని వాళ్ళ బీజేపీ కార్యకర్తలు చిత్తు చిత్తుకు ఓడిస్తారు. ప్రజలతో పక్కన పెట్టేసాయి. బీజేపీ కార్యకర్తలు చాలా కోపంగా ఉన్నారు, ఏమి పని చేస్తలేడు, ఎక్కడ పోయినా తలదించుకునే పరిస్థితి ఉన్నది, ఏడపోయినా పనులు అవుతలేదు, వాళ్ళ అయోమయమైన పరిస్థితులు నిన్ను నమ్ముకున్నందుకు వారు ఈరోజు సిగ్గుపడి కల తలదించుకునే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి రేపటి రేపు ఎన్నికల్లో జరిగితే మాత్రం నిన్ను చిత్తు చిత్తగా ఓడిస్తారు, నీకు డిపాజిట్ కూడా రేపు రావు. విషయం ఏంటంటే అర్థమైంది ప్రజలకు ఈరోజు. కాబట్టి నిన్ను నమ్ముకునే పరిస్థితి ఈరోజు తెలంగాణ ప్రజలు లేరు. నువ్వు ఒక అన్ఫిట్ ఎమ్మెల్యే. పక్క పక్క నియోజకవర్గాలు చూస్తూ ఉంటే కాస్తో కూస్తో అభివృద్ధి పథంలో ఉన్నాయి. ఉన్న దరిద్రం అంతా కూడా ఈరోజు సిర్పూర్ నియోజకవర్గం ఉన్నది. ఎక్కడ చూసినా అభివృద్ధి లేదు, రోడ్లు రోడ్డు వ్యవస్థ బాగాలేదు, విద్యా వ్యవస్థ చెడిపోయింది, వైద్య బృంద వైద్య పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది ఈరోజు. ఇలాంటి మాల్ని చీలపల్లి కానీ ఈ మేడిపల్లి ప్రాంతాలు చూస్తే మా ఆదివాసీ బిడ్డలు చచ్చిపోయే పరిస్థితి ఉంది. రోడ్లు లేక, వైద్యం అందక, అంబులెన్స్ రాక ఇంత దారుణమైన పరిస్థితులు ఈరోజు ప్రాణాలు అరచేతులు పెట్టుకుని నడుస్తాను ఈరోజు. యాడుందన్న ఈరోజు ఏం చేస్తాం?
తల ఏడబెట్టుకుంటావు ఈరోజు. కాబట్టి నువ్వు సిరిపూర్లో కనబడవు, హైదరాబాద్లో ఉంటావు గడికి పోయి. అంటే ఇక్కడ గెలిచిన వ్యక్తి ఈరోజు ఈ ప్రాంత సమస్యలు పక్కన పెట్టుకొని రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద మాట్లాడుతాడు ఈ సిపాయి. నాకు అర్థం కాదు, నీ ఉన్న ఊర్లో నీ ఇంటి ముంగుట సమస్యలు పెట్టుకొని నువ్వు రాష్ట్రంలో చక్రం తిప్పుతా రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడతావు అన్న. ముందు ఈ ప్రాంత ప్రజల కష్టాలు తీర్చు, తర్వాత రాష్ట్రం సంగతి, రాష్ట్ర సంగతి దేవుడు ఎరుగు. కానీ నీ వల్ల అవుతలేదు. ఒక కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నిధులు నిధులు తీసుకొచ్చే సత్తా లేదు. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పోయి మాట్లాడి దమ్ముగా అసెంబ్లీలో మాట్లాడి ఒక నిధులు తీసుకొచ్చే సత్తా దమ్ము నీ కాడ లేదన్నా. ప్రజలు నన్ను అనుకున్నారు అసెంబ్లీలో పంపిద్దాంరా పోయి, ఈయనేమో చేస్తారంటే పోయి తలలు తీసుకొని రమ్మంటే గాయన పోయి తోకలు తీసుకొస్తాడు అసెంబ్లీలో. పోయి ఈ ప్రాంతాన్ని ఏమని చెప్పినాడు? మహారాష్ట్ర కలపన్నాడు. రాష్ట్ర చరిత్రలోనే, దేశ చరిత్రలోనే తెలంగాణ సమాజం ఈరోజు తలదించుకునే విధంగా ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా ఈరోజు రాష్ట్రాన్ని పోయి ఆ ప్రాంతాన్ని కలుపమంటాడా అన్న? ఎంత ఘోరం ఇది. అంటే అన్ఫిట్, నీ వల్ల కావడం లేదు. అంటే విషయం ఏంటంటే నిన్ను ఎవరు పట్టించుకుంటలేదు అసెంబ్లీలో, అందుకోసం ఈరోజు నువ్వు ఫెయిల్యూర్ అయిపోయినావు. కాబట్టి అత్యంతపు నీచపు రాజకీయాలకు దిగజారు ఈరోజు ఫెయిల్యూర్ ఎమ్మెల్యేగా మొదటి స్థానంలో సిర్పూర్ నుండి ఒక్క హరీష్ బాబే ఉంటాడు తప్ప ఇంకా ఏ నాయకుడు ఉండడు. కాబట్టి మిత్రులారా ఆలోచన చేయండి. అందుకే మిత్రులారా ఈ సిర్పూర్ నియోజకవర్గం తిరిగి ప్రజ ప్రజల చేతుల్లోకి రావాలి. పేద వర్గాల ఆశయం సాధించబడాలంటే మిత్రులారా కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. ఈయనను మార్చాలి. నియోజకవర్గానికి ఒక కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. ఈరోజు ఆయన పుట్టినటువంటి ఈరోజు రెబ్బెన గ్రామం ఈరోజు ఆకలి కేకలతో వినబడతా ఉన్నది, అనారోగ్యాలతో వినబడుతున్నది, నిరుద్యోగము పెచ్చుటిల్లిపోతున్నది. ఆయన పుట్టిన రెబ్బెన గ్రామాన్ని కూడా ఈరోజు మార్చలేకపోయిన పరిస్థితుల్లో ఈరోజు హరీష్ బాబు ఉన్నారంటే ఏం మాట్లాడతాం ఇంకా? ఆయన పో సొంత గ్రామాన్ని ఆయన మార్చలేని పరిస్థితులు ఉన్నది. హాహాకారాలు, ఆర్తనాదాలు, ఆ ఆ ఇండ్లలో పెంకుటిల్లు, గుడిసెలు, పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నది ఆయన పుట్టిన గ్రామంలో. దయచేసి ఈ నియోజకవర్గంలో ఎక్కడ మీరు చేయకండి, కానీ ఖచ్చితంగా రెబ్బెన గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డకు ఎస్పీఎంలో ఉపాధి ఇచ్చినప్పుడే మిమ్మల్ని కాస్త కూస్త ప్రజలు నమ్ముతారు. నీ గ్రామాన్ని డెవలప్ చేయి. ఉన్న ప్రాంతాలు ఏడు మండలం ఏదో ఆగం చేసినావు, భ్రష్టు పట్టించినావు, కానీ నిన్ను నమ్ముకున్న నువ్వు పుట్టిన గడ్డ, నీకు జన్మనిచ్చిన ఈ రెబ్బన గ్రామాన్ని దయచేసి నువ్వు పట్టించుకోండి అన్న. ఆ గుడిసెలు తీసేసి పక్కా ఇండ్లు వాళ్ళ కట్టించండి. ఎస్పీఎంలో రెబ్బెన గ్రామస్తులు ప్రతి బిడ్డకు నువ్వు ఉపాధి కల్పించండి. అప్పుడే నీ నువ్వు కాస్త కూస్త ప్రజలు నిన్ను దీవిస్తారు. కానీ వచ్చే ఎన్నికలలో మాత్రం నిన్ను ఎవరు నమ్మే పరిస్థితి లేదు.
గో బ్యాక్ టు పెవిల్ అని చెప్పేసి నిన్ను ఘోరాతి ఘోరంగా చిత్తు చిత్తుగా ప్రజలు ఓ ఓడిస్తారు. కాబట్టి మిత్రులారా, నేను చెప్పే మాటలలో నీతి కానీ నిజాయితీ కానీ సత్యం కానీ లేకుండా అన్నా దయచేసి నన్ను ప్రశ్నించండి. ఒకవేళ కనుక నేను తప్పింది, నేను మాట నేను మాట్లాడిన ప్రతి మాట అబద్ధమైతేనన్నా కాగజ్ నగర్ చౌరస్తాలన్నా సిరిపూర్ చౌరస్తాలన్నా నన్ను రాళ్లతో కొట్టండి అన్న. నేను మాట్లాడే మాట అన్న నేను తప్పుగా మాట్లాడితే నన్ను ఉరియలేని చెప్పేసిగా ఈ సందర్భంగా నేను కోరుతాను మిత్రులారా. అందరికీ నమస్తే.